పవిత్రమైన మార్గశిర మాసంలో అనేక పండుగలు, పుణ్యతిథులు ఉన్నాయి. ముఖ్యంగా మార్గశిర మాసం అనగానే గుర్తొచ్చేది దత్త జయంతి. త్రిమూర్తి స్వరూపంగా భావించి పూజించే దత్తాత్రేయుని ఆయన జయంతి సందర్భంగా ఎలా పూజించాలి, దత్త జయంతి విశిష్టత ఏమిటో తెలుసుకుందాము. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి వేళ శ్రీ దత్తాత్రేయ జయంతిని జరుపుకుంటారు. ఈసారి దత్తాత్రేయ జయంతి ఎప్పుడొచ్చింది, ఆ కలియుగ ప్రత్యక్ష దైవ దత్తాత్రేయుని ప్రాముఖ్యతలు ఏమిటో ఈరోజు తెలుసుకుందాము. బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులైన త్రిమూర్తుల స్వరూపమే దత్తాత్రేయ స్వామి వారు. దత్త రూపము అసాధారణమైంది. దత్త అనే పదానికి సమర్పించిన అనే అర్థం ఉంది. దత్తాత్రేయుని పూజించడం వల్ల సకల దోషాలన్నీ తొలగిపోయి కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. సంతానం కోసం ఎదురు చూసే వారికి దత్తాత్రేయుని ఆరాధించడం వల్ల శుభప్రదం ఉంటుందని నమ్ముతారు. దత్తాత్రేయుని పూజించిన వారికి జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయని, సకల సమస్యల నుండి ఉపశమనం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. దత్తాత్రేయుడు ఎవరు, అతనికి ఆ పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాము. ముక్కోటి దేవతల అవతారంగా ఆత్రి మహర్షి అనసూయ దంపతులకు త్రిమూర్తుల పసిబిడ్డల రూపంలో తమను తాము సమర్పించుకున్నారు కాబట్టి ఆ స్వామికి దత్త అనే పేరు వచ్చింది. తను ఆత్రి కుమారుడు కాబట్టి తనకు ఆత్రేయ అనే పేరు మారింది. పురాణాల ప్రకారం దత్తాత్రేయ స్వామిని ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తారు. ఈ స్వామివారికి 3 తలలు, 6 చేతులు, శంఖం, చక్రం, త్రిశూల ఆయుధాలు, తన వెంట 4 శునకాలు, గోమాత కూడా ఉంటాయి. ఇలా త్రిమూర్తుల స్వరూపం కలిగిన ఏకైక దేవుడైన దత్తాత్రేయుని కలియుగ ప్రత్యక్ష దైవంగా నమ్ముతారు. ఈ స్వామివారిని ఆరాధిస్తే త్రిమూర్తులను ఆరాధించినట్లేనని చాలామంది విశ్వసిస్తారు. త్రిమూర్తుల స్వరూపంగా భావించే ఈ స్వామిని సన్యాసి లేదా బ్రహ్మచారి అని కూడా పిలుస్తారు. దత్త జయంతి కథ. పురాణాల ప్రకారం ఆత్రి మహర్షి భార్య అయిన అనసూయ చాలా పవిత్రమైన, ధర్మబద్ధమైన స్త్రీ. ఒకానొక సందర్భంలో ఆమె త్రిమూర్తులతో సమానమైన కుమారుని పొందడానికి తపస్సు చేసింది. దానికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ప్రసన్నమయ్యారు. కానీ త్రిమూర్తుల భార్యలైన సరస్వతి, లక్ష్మీ, పార్వతులు అనసూయను చూసి అసూయపడ్డారు. ఆమె ధర్మాన్ని పరీక్షించాలని త్రిమూర్తులను కోరారు. దీంతో వారు సాధువుల వేషంలో అనసూయ వద్దకు వచ్చారు. భిక్షం వేయమని అడిగారు. కానీ ఆ భిక్షం నగ్నంగా వేస్తేనే స్వీకరిస్తామని అన్నారు. దీంతో కోపానికి గురైన అనసూయ సాధువుల రూపంలో ఉన్న త్రిమూర్తులను తన తపోబలంతో పసిబిడ్డలుగా మార్చేసింది. పసిపిల్లలుగా ఉన్న వారికి నగ్నంగా భిక్షాటన చేసింది. అంటే వారికి పాలిచ్చింది. ఆ సమయంలో ఆశ్రమానికి వచ్చిన అనసూయ భర్త ఆత్రి మహర్షి ఆ ముగ్గురిని దగ్గర చేసిన 3 తలలు, 6 చేతులు కలిగిన ఒకే శిశువుగా మార్చాడు. ఇదంతా తెలుసుకున్న త్రిమూర్తులు సతీమణులు తమ భర్తల కోసం ఆత్రి అనసూయ వద్దకు వచ్చారు.
ఆమె క్షమించమని తన భర్తలకు తమకు తిరిగి ఇవ్వమని వేడుకున్నారు. వారి అభ్యర్థన అంగీకరించి అనసూయ త్రిమూర్తులను తిరిగి సహజ రూపంలోకి మార్చింది. అప్పుడు త్రిమూర్తులు అనసూయ కోరికకు తగ్గట్లుగా త్రిమూర్తులకు సమానమైన కొడుకును ముగ్గురు అంశాలు కలిగిన కుమారుని ప్రసాదించారు. ఆయనే దత్తాత్రేయుడు. దత్తాత్రేయ జయంతి ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాము. ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో శుక్లపక్షంలోని పౌర్ణమి తిథి రోజున దత్తాత్రేయ జయంతి వేడుకను జరుపుకుంటారు. ఈ సంవత్సరం డిసెంబర్ 14వ తేదీన శనివారం సాయంత్రం 4:58 గంటలకు పూర్ణిమ తిథి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే 15 డిసెంబర్ 2024 ఆదివారం మధ్యాహ్నం 2:31 గంటలకు ముగుస్తుంది. ఈ ముక్కోటి దేవతల అవతారంగా భావించే దత్తాత్రేయుడి జయంతిని డిసెంబర్ 14న జరుపుకుంటారు. దత్తాత్రేయ స్వామి ప్రదోషకాలంలో జన్మించినందున మధ్యాహ్నం వేళలో స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తారు. సాధారణంగా పౌర్ణమి, అమావాస్య పండుగలకు రాత్రి సమయంలో తిథి ఉండాలి కాబట్టి డిసెంబర్ 14న శనివారం తేదీన దత్త జయంతి జరుపుకోవాలని పంచాంగకర్తలు చెప్తున్నారు. ఈరోజు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు పూజకు శుభ సమయము. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక, మహారాష్ట్రతో పాటు గుజరాత్ రాష్ట్రాల్లో దత్తాత్రేయుని పూజలు ఎక్కువగా చేస్తారు. దత్తాత్రేయుని ప్రాముఖ్యత. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి వేళ దత్తాత్రేయుని అనుగ్రహం కోసం ఉపవాసాలు ఉండడము, పూజించడం ద్వారా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది విశ్వసిస్తారు. త్రిమూర్తుల అంశగా జన్మించిన దత్తాత్రేయుని పూజించడం వల్ల పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయని నమ్ముతారు. మార్గశిర పౌర్ణమి వేళ దత్తాత్రేయుడు గంగా స్నానం చేయడానికి భూలోకానికి వస్తాడని చాలామంది నమ్ముతారు. అందుకే ఈ పవిత్రమైన రోజున గంగా తీరాన దత్తపాదుకలను కూడా పూజిస్తారు. ఇలా చేయడం వల్ల పూర్వీకుల దోషం నుంచి విముక్తి లభిస్తుందని చాలామంది విశ్వసిస్తారు. ఈ రోజున దత్తాత్రేయుని గురువుగా పూజించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. త్రిమూర్తుల స్వరూపం దత్త జయంతి. దత్తాత్రేయ స్వామి ప్రదోషకాలంలో అనసూయ గర్భం నందు జన్మించినందున దత్తుని సాయంత్రం వేళలో పూజించడం సాంప్రదాయము. దత్త జయంతి రోజు సూర్యోదయానికి పూర్వమే లేచి శుచిగా పూజా మందిరము, ఇల్లు శుభ్రం చేయాలి. గడపకు పసుపు కుంకుమలు, గుమ్మానికి తోరణాలతో అలంకరించాలి. పూజా మందిరంలో రంగవల్లికలు వేయాలి. ఈ రోజున పూజ చేసుకునే వారు పసుపు రంగు వస్త్రాలను ధరించడం శుభసూచకం. దత్తాత్రేయుడు నిల్చున్న భంగిమలో ఉన్న చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ గంధము, పువ్వులు, పసుపు రంగు పుష్పాలు అలంకరించాలి. ఆవినేతితో దీపారాధన చేసుకుని ముందుగా గణపతిని పూజించి దత్తుని పూజ మొదలు పెట్టాలి. దత్త అష్టోత్తరము, దత్తస్తవము, దత్తాత్రేయ సహస్రనామావళి భక్తి శ్రద్ధలతో పఠించాలి. పసుపు రంగు ప్రసాదాలంటే నిమ్మకాయ పులిహోర, బూందీ లడ్డూలు, కేసరి బాత్ వంటి ప్రసాదాలు నివేదించాలి. ఈరోజు గురు చరిత్ర, శ్రీ సాయిబాబా వారి సచ్చరిత్ర పారాయణం చేయడం శుభప్రదము.
ఆలయాల్లో ఇలా. ఇంట్లో పూజ పూర్తయ్యాక సమీపంలోని దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళి 11 ప్రదక్షిణలు చేయాలి. స్వామికి కొబ్బరికాయ సమర్పించాలి. ఈరోజు దేవాలయాల్లో అన్నదానం చేయడం వలన విశేషమైన పుణ్యం లభిస్తుంది. దత్తాత్రేయ స్వామి వెంట ఎల్లప్పుడూ 4 కుక్కలు ఉంటాయి. నాలుగు నాలుగు వేదాలకు చిహ్నమని విశ్వాసము. అందుకే దత్త జయంతి రోజున కుక్కలకు ఆహారం సమర్పిస్తే శని బాధలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని నమ్మకము. అలాగే ఈరోజు గోమాతకు గ్రాసం తినిపించడం కూడా మంచిది. ఈరోజు దత్తాత్రేయ జననానికి సంబంధించిన పురాణ కథ చదివినా విన్నా శుభం జరుగుతుంది. భక్త సులభుడైన దత్తాత్రేయుని పూజకు కఠిన ఉపవాసాలు, జాగారాలు అవసరం లేదు. మనకున్నది నలుగురితో పంచుకొని సంతోషంగా ఉండడమే దత్తాత్రేయ స్వామి మానవాళికిచ్చే సందేశము. దత్తాత్రేయుని గురువుగా భావించి పూజించి అన్నదానం, వస్త్రదానం వంటి చేయడము ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రవచనము. రానున్న దత్త జయంతి రోజు మనం కూడా దత్తాత్రేయుని పూజిద్దాం, సకల శుభాలు పొందుదాం. ఓం శ్రీ దత్తాత్రేయ స్వామియే నమః.